అంబేద్కర్ ప్రతిమని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని అంబేద్కర్ వాదులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవి ఫిబ్రవరి 27న దీక్ష చేపట్టనున్నారు. Guntur కలెక్టరేట్ వద్ద జరగనున్న ఈ దీక్షకి సంబంధించిన బ్రోచర్లని అంబేద్కర్ వాదులు శుక్రవారం ఆవిష్కరించారు. అంబేద్కర్ భవన్లో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Madiga finance corporation chairman Kanakarao, IDEA వ్యవస్థాపకులు గోళ్లమూడి రాజాసుందరం బాబు తదితరులు మాట్లాడారు. కిరణ్ రాజ్, అన్నవరపు కిషోర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ గారి బొమ్మని. ముద్రించాలి అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీ నోట్లపై. ముద్రించాలి అంబేద్కర్ గారి కరెన్సీ నోట్లపై. ముద్రించాలి అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీ నోట్లపై.
ముద్రించాలి కరెన్సీ నోట్ పైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మను. ముద్రించాలి కరెన్సీ నోట్ పైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మను.
ముద్రించాలి అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీ నోట్లపై. ముద్రించాలి అంబేద్కర్ గారి బొమ్మని భారత కరెన్సీ నోట్లపై.
అంబేద్కర్ గుడి సమానత్వ గుడిది.
వికలాంగులు కాదు, ప్రతిభావంతులు,
ప్రతిభావంతులు, విభిన్న ప్రతిభావంతులు.
విభిన్న.
నవభారత రాజ్యాంగ నిర్మాత, మా దైవం, భారతదేశానికి దశ దిశ దిక్సూచి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మన భారత కరెన్సీపై ముద్రించాలని గత 13 సంవత్సరాల నుండి మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. నరసరావుపేటలో మొదలైనటువంటి ఉద్యమం ఈరోజు Guntur జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి Guntur లో అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశం జరపడం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 27వ తారీఖున కలెక్టర్ గారి ఆఫీస్ ముందు దీక్ష చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు మేము ఒక్కడిగానే ఒంటరి పోరాటం చేయటం జరిగింది. దానివల్ల నేను చాలా బాధ కూడా గురయ్యాను. ఈరోజు నా జాతి పెద్దలు, అంబేద్కర్ గారి వారసులందరూ నా వెంట నడుస్తూ ఇంతమంది ఒక వేదిక మీద కూర్చోవటం అయితే నిజంగా భారతదేశంలో ఇదే మొదటిసారి అని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది నా గొప్పతనం కాదు, అంబేద్కర్ గారి గొప్పతనం. ఎందుకంటే అంబేద్కర్ గారి కోసం ఈరోజు ఇంతమంది మేధావులు, పెద్దలు, రకరకాల మాల మహానాడులో ఉన్నటువంటి అన్ని గ్రూపులు, ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి అన్ని గ్రూపులు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మన కొమ్మూరు కనకారావు అన్న కానీ, అదేవిధంగా బందెల కిరణ్ రాజు గారు కానీ, మన అన్న మన రాజసుందర్ బాబు గారు కానీ, ఇట్లా అందరూ కూడా ఒక వేదిక మీద కూర్చొని, అన్నవరపు కిషోర్ అన్న అందరూ ఒక వేదిక మీద కూర్చోవటం అనేది నిజంగా చాలా ఆనందాల్సిన విషయం. ఖచ్చితంగా ఇది జరిగిద్దని నేను నమ్ముతున్నాను. ఇంతకుముందు మేము ఒంటరి పోరాటం చేశాం, ఆ రోజు మాకు సపోర్ట్ లేదు. ఈ రోజు ఉంది మాకు కొండ. ఏంద్రయ్య కొండ అంటే మా వెనక మా జాతి ఉంది, మా జాతి బిడ్డలు ఉన్నారు, మా జాతి పెద్దలు ఉన్నారు అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం.
27వ తారీఖున భారత కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని ముద్రించాలనేటువంటి ఒక డిమాండ్ తోటి సోదరుడు కాల్వ రవి చేపట్టినటువంటి నిరాహార దీక్షకు మద్దతుగా ఈరోజు వివిధ ప్రజా సంఘాలు, అందులో సోదరులు అడప మోహన్ అన్న గారు, డాక్టర్ శారబాగ్ గారు, అదేవిధంగా అన్న కిరణ్ రాజ్ అన్న గారికి, అదేవిధంగా మన రాజసుందర బాబు గారు, అన్నవరపు కిషోర్ గారు, ఇంకా ఉన్నటువంటి దళిత సంఘాలకు సోదరి మన
కరుణ.
కరుణ గారికి, పాత్రికేయ పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఒక న్యాయమైనటువంటి డిమాండ్, రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా భారతదేశానికి ఒక దశ దిశ ఇచ్చినటువంటి ఒక మహారూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహానుభావుడు ఇందాక సోదరులు చెప్పినట్టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎయిర్పోర్ట్లో కానీ, అదేవిధంగా ఆధునిక భారతదేశ స్వతంత్రం వచ్చినటువంటి కొత్త దినాల్లో AndhraPradesh భారతదేశం ఆర్థికంగా ఎట్లా ఉండాలనే దాని మీద అంబేద్కర్ అనేటువంటి రచనలు చేసి, అదేవిధంగా ముఖ్యంగా ఆయన ఆర్థిక శాస్త్రం మీద డాక్టరేట్ పొందినటువంటి మహానుభావుడు, భారతదేశం యొక్క దశ దిశని విస్తరింపజేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కనుక మరి మేము ఇక్కడ సోదరుల యొక్క డిమాండ్ కావచ్చు, మా యొక్క వ్యక్తిగత విషయమైనా కావచ్చు, మా డిమాండ్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఏదో గాంధీ గారు అవమానపరచడం కాదు. ఇక్కడ భారతదేశానికి ప్రపంచ దేశాల్లోనూ ఒక పెద్ద దేశం భారతదేశం ఈరోజు మన పక్కనటువంటి కమ్యూనిస్ట్ దేశాలు, సోషలిస్ట్ దేశాలు మొత్తం కూడా కూలిపోతున్న తరుణంలో ప్రపంచ దేశాల్లోనూ ఒక పెద్ద దేశం అంటే భారతదేశం ప్రజాస్వామ్యం విస్తరిస్తూ ప్రజాస్వామ్యం పరవెళుతుందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చేతుల మీద ఉన్నటువంటి రాజ్యాంగం యొక్క కృషి, ఆ రాజ్యాంగం అటువంటి ఆ రూపశిల్పినటువంటి ఒక సుదీర్ఘ అనుభవం మహానుభావుడు. కనుక వారిని కూడా భారత కరెన్సీ మీద ముద్రేయడం తప్పేటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
వలస రాజ్యం, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంలో భారతదేశం అనేది ఒక వలస రాజ్యం. ఆ వలస రాజ్యంలో ప్రపంచంలోని మొదటిసారిగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ప్రస్తావన కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క భారతదేశము రూపాయి అనే సమస్య పైన ఆయన పరిశోధనాత్మక గ్రంథం రాసిన మీదట హంటర్ కమిషన్ వాళ్ళు దీనిపైన భారత రిజర్వ్ బ్యాంక్ని ఏర్పాటు చేసేందుకోసం ఓ చట్టం కావాల్సి వచ్చి ఆ చట్టం రూపొందించేందుకోసం ప్రజా ప్రతినిధుల యొక్క సమావేశం ఏర్పాటు చేస్తే ఆ రోజున అందరి చేతుల్లో, ఆ సమావేశం అందరి చేతుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన భారతదేశము రూపాయి సమస్య అనే పరిశోధనాత్మక గ్రంథమే ఉన్నది. వారందరూ కూడా హంటర్ కమిషన్ ముందు ఏం చెప్పారంటే, అంబేద్కర్ గారు తన పరిశోధనాత్మక గ్రంథంలో ఏదైతే సూచించారో, ఏవైతే సలహాలు ఇచ్చారో ఆ మేరకే భారత రిజర్వ్ బ్యాంకుని ఏర్పాటు చేయండి అని చెప్పి అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. భారతదేశంలో ఉన్న సెంట్రల్ లెజిస్లేచర్స్ అంతా కూడా. ఆ క్రమంలో చరిత్ర అనేది అణిచివేయటం జరిగింది. 1934లో భారత రిజర్వ్ బ్యాంక్ అనేది చట్టం చేయబడితే 1935లో ఏప్రిల్ 1వ తారీఖున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఏర్పడింది. తర్వాత 1949లో ఇది నేషనలైజ్ చేయబడ్డది. మొదటిసారి నేషనలైజ్ చేయబడ్డ bank Reserve Bank of India. Yscrcp party దీని మేనిఫెస్టో చేర్చాల. ఆ తర్వాత AndhraPradesh లో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు తమ తమ మేనిఫెస్టోలో చేర్చాల. ఇక నుంచి ఇక్కడ మా ఓట్లు వేయించుకుంటున్నారు, గెలిచి పార్లమెంట్లో కూర్చుని వాళ్ళ వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ ప్రజా సమస్యలు, ప్రజా హక్కుల విషయాలు, మరి పేదల యొక్క హక్కుల విషయాలు మర్చిపోతున్నారు కనుక లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఈ రోజున వారి ముందు మేము ఒకటే చెబుతున్నాం, మాకు 5 సమస్యలు ఉన్నాయి. ఆ 5 సమస్యల్లో మొదటిది భారత కరెన్సీ పైన అంబేద్కర్ గారి ముద్ర బొమ్మ అనేది ఎవరైతే ఆ విషయాన్ని టేకప్ చేస్తారో, ఆ విషయాన్ని ఎవరైతే హామీ ఇస్తారో అటువంటి అభ్యర్థులకే మేము ఓటేస్తామని చెప్పేసి ఈ రోజున అన్నికి మాల, మాదిగ, ఎరుకులు, యానాది, చాకల, మంగళ, వడ్డేరు, ఉప్పర అన్ని కులాలలో ఏకమై ఈ రోజున మేము డిమాండ్ చేస్తున్నాం మీడియా ద్వారా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. 27వ తారీఖున జరిగే కాలువ రవి యొక్క అధ్యక్షతన జరిగే దీక్ష కార్యక్రమానికి మరి భారీ ఎత్తున అన్ని వర్గాలు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ప్రజలందరూ కూడా కదలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.